హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా సుధాకర్ అయితే సేఫ్ ఉంటాడనమాట. అప్పుడే కౌశిక్ అయితే బాబాయ్ మీరు బాగానే ఉన్నారు కదా అనేసి అనగానే, నేను బాగానే ఉన్నానమ్మా అనేసి అంటారనమాట. అప్పుడే జగదాత్రి ఆలోచిస్తూ ఉంటే కేదార్ అయితే ఏంటి జగదాత్రి ఏ ఏం విషయం గురించి ఆలోచిస్తున్నావు నువ్వు అనేసి అంటూ ఉంటే, అప్పుడే అయినా తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు చాలా టెన్షన్గా ఆవేశంగా వెళ్ళాలి, కానీ వెళ్తూ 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 నవ్వుతూ వెళ్తున్నాడు అంటే ఏదో పని సక్సెస్ అయింది అన్నట్టే. అంటే మావయ్యని కిడ్నాప్ చేయడం కాదు తన టార్గెట్, ఏదో వేరే విషయానికే వచ్చాడు. ఏం ఏం సక్సెస్ అయింది, ఏం చేశాడో అర్థం కావట్లేదు అనేసి జగదాత్రి అంటూ ఉంటే, అప్పుడే కేదార్ అయితే మనమున్న హాస్పిటల్కి ఎందు ఏ కారణం వల్ల వచ్చాడు అనేసి ఆలోచిస్తూ అలా అంటూ ఉంటాడనమాట. అప్పుడే అక్కడ వైజయంతి వస్తుందనమాట. వైజయంతి వచ్చేసి కౌశికి అమ్మ కౌశికి ఎక్కడుందమ్మా నిషి, నిషి ఎక్కడుందమ్మా అనేసి అడుగుతుంటే అందరూ షాక్ అయిపోతారనమాట. ఇందాక ఇప్పుడే కదా పిన్ని ఇక్కడే ఉన్నింది అనేసి కౌశికి అంటుందన్నమాట. ఏంటోనమ్మా నిషి కనిపించడం లేదు అనేసి అనగానే అప్పుడే వీళ్ళకి అర్థమైపోతుందనమాట. అంటే ఇక్కడికి మీనన్ వచ్చిండేది నిషిని కిడ్నాప్ చేయడానికి అనేసి అర్థమైపోతుందనమాట. అలా నిషిని వెతుకుతూ ఉంటే ఎక్కడా నిషి కనిపించదనమాట. అలా హాస్పిటల్ బయటికి జగదాత్రి అయితే బయటికి వచ్చి చూస్తూ ఉంటే నిషిని కిడ్నాప్ చేసేసి కారులో వెహికల్లో ఎక్కి ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. నిషి అయితే నన్ను వదలండి వదలండి అనేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నా కూడా వినిపించుకోకుండా అలానే నోరు మూసేసి వెహికల్లో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. జగదాత్రి అలా కారు వెనకాలే పరిగెత్తుతూ ఉంటుంది, కానీ నిషిని చేరుకోలేదన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన జగదాత్రి కేదార్ జేడీ కేడీలుగా మారి నిషిని ఎలా కాపాడనున్నారు అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.